హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఉదయం ఊరు నుండి వచ్చినాం కదండి. మరి రాత్రి ఇప్పుడైతే టైం దాదాపు 8 o'clock అవుతుంది. అదే చెప్పాం కదండి ఉదయం వీడియోలో, ఈరోజు రాత్రి దీనిలో అవన్నీ కింద వేసే పరుపులు అవన్నీ మార్చి కొత్త పరుపులు వేసి దానికి ఒక దోమతెర కూడా తయారు చేశామండి. కుక్క పిల్లలకు దోమలు చలికి ఏం లేకుండా ఆ విధంగా దోమతెరలు చేస్తే నేను మా వైఫ్ అయితే ఇద్దరం కలిసి ఆ కుక్క పిల్లలను పక్కన పెట్టి తర్వాత కింద ఒకటి వేరే దుప్పటి వేసి దోమతెర అయితే కట్టాలని ఆలోచించి దోమతెర కూడా ఒకటి తయారు చేసుకున్నాము. మా ఇంట్లో ఒక దోమతెర ఉంటే పాతది, దాన్ని చించేసి బాగా ఒక చిన్న దోమతెర మాదిరి తయారు చేసామండి. చూడండి, ఆ పాత గుడ్డలను అయితే అంతా చించేసింది ఆ పెద్ద కుక్క. అందుకోసమని దాన్ని అంతా తీసేస్తున్నాము. ఆ పాత అంతా అన్ని చిన్న చిన్న పీలకల మాదిరి అయిపోయినాయి. అందువలన వాటిని అయితే పక్కకు తీసేసి ఇప్పుడు వేరే చూడండి, ఆ పెద్ద కుక్క కూడా పిల్లల దగ్గరికి వెళ్తుంది పాపము. ఈ కింద అయితే మళ్ళీ వేరే దుప్పటి ఒకటి, బెడ్షీట్ ఒకటి అయితే వేస్తున్నామండి. ఈ కుక్క పిల్లల్ని ఎట్లా ఒకటి కాపాడాలి కళ్ళు తెరిచేంత వరకు అనే ఉద్దేశంతో, ఎందుకంటే మళ్ళీ దోమలు కొరుకుతాయి, చలి ఎక్కువగా ఉంది దానికి తోడు, అందుకనే ఆ ఉద్దేశంతో మంచి దోమతెర ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. చూడండి, అంత పీలికలు పీలిక చేసింది, అంత చిన్న చిన్న ముక్కలు మాదిరి తయారు చేసేసింది దాన్ని. తర్వాత అయితే చూడండి, కింద మంచి ఒకటి దుప్పటి అయితే ఏర్పాటు చేశాము. మా భార్య సహకారం నిజంగా చాలా గొప్పదండి దీంట్లో. మా భార్య నేను ఏది చెప్పినా అది నాకు హెల్ప్ చేస్తుంటుంది, లేకపోతే నేను కూడా ఒక్కరిని చేయలేను. మా మిస్సెస్ కొంచెం బాగా తోడ్పాటుగా ఉంటుంది కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేయని కాకుండా చూడండి ఎంత బాగా దుప్పటి మీద పండుకుందో కుక్క. చిన్న పిల్లలు కదండి, దోమలు కొరికితే మళ్ళీ ఏమైనా అవుతుందేమో. చూడండి, ఇట్లా ఈ దోమతెర అయితే మేము ఈ విధంగా తయారు చేసాము. పెద్ద దోమతెరనే యాక్చువల్గా ఇది, కానీ దాన్ని కట్ చేసి ఒక చిన్న దోమతెర మాదిరి బాగా నాలుగు వైపులా సమానంగా వచ్చేటట్టు తయారు చేసినాము. ఈ దోమతెరని అయితే ఆ సందులో నాలుగు అట్లా అలా తాళ్ళు కట్టేసి నాలుగు వైపులకు కట్టేస్తున్నాము. ఆ తాళ్ళు కట్టేసి మామూలుగా మనం ఇంట్లో ఎప్పుడైనా దోమతెర పెట్టుకుంటాం కదా, ఆ విధంగా దానికైతే కట్టేస్తున్నాము. ఏమండి, ఇదేమో నేనేం ఇదేదో పెద్ద కార్యక్రమం, నేను గ్రేట్ అని కాదు, ఏమంటే చేద్దాము మనకు చేతనైనంతగా అనే విధంగా. అది కాక చాలా మంది వ్యూయర్స్ కూడా కామెంట్స్ పెట్టినారు, దానికి చలికి లేకుండా కొంచెం దోమలకు కూడా కాపాడండి అనే విధంగా చాలా మంచి వ్యూయర్స్ అయితే చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి. దానికి చాలా చాలా ధన్యవాదాలు, నిజంగా చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కూడా పాజిటివ్గా కామెంట్స్ పెడుతున్నారు, చలికి లేకుండా కాపాడండి అని చెప్తున్నారు.
కాబట్టి కనీసం మనము మన విద్యుక్త ధర్మము, ఎందుకంటే మన ఇంట్లో డెలివరీ అయింది ఇది కాబట్టి మనం ఎట్లా కూడా కాపాడి కొంచెం పెద్దగా అయ్యేంత వరకు దాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశం అంతే తప్పితే ఇంకా వేరే పెద్ద కార్యక్రమం ఏం కాదు. చూడండి, ఈ విధంగా అయితే దాన్ని అంతా చుట్టుపక్కల సమానంగా ఉండే విధంగా అన్ని ఆ చీలలు కొట్టి ఆ చీలలకు దానిని ఆ వైర్లను ఆ తాడులను అయితే ఏర్పాటు చేశాము. చూడండి, చాలా బాగా అంత సమాంతరంగా వచ్చింది. మా వైఫ్ నేను బాగా కింది గూడు నుంచి కూడా దోమలు పోకుండా ఉద్దేశంతో కింద కూడా కిందికి ఆ దుప్పటి కిందకైతే ఈ చిన్న దోమతెరను పెడుతున్నాము. ఎందుకంటే మేము 2-3 రోజుల నుంచి లేము ఊర్లో, అందువలన ఈరోజు ఆల్రెడీ దానికి భోజనం పెట్టేసినాము. చూడండి, ఇప్పుడు చూడండి, దోమతెరలో నుంచి చూస్తే చూడండి ఎంత బాగా పడుకున్నాయో, దోమలకు ఈమలకు ఏం లేకుండా. చూడండి, దోమతెరలో నుంచి, దోమతెర బయట నుంచి చూస్తే ఇలా ఉంది, లోపల దాంట్లకు బాగా సేఫ్టీగా ఉంది. కాబట్టి దోమలు పోనీకి ఏమాత్రం కూడా అవకాశం లేకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడైతే అంత సమాంతరంగా వచ్చేసింది బాగా. కింది నుంచి కూడా దోమలు పోవు. చూడండి, ఇక్కడ కూడా కింద అవతల కూడా కిందికి పెట్టేస్తుంది మా వైఫ్, దోమలు వెళ్ళకుండా. ఇంకా అవి పొద్దున వరకు అసలు ఇంకా ఏ మాత్రం కూడా బయటికి రావు, లేయవు. ఎందుకంటే దాంట్లో ఇంకా వేరే డిస్టర్బెన్స్ ఏముండదు. తర్వాత దానికి చలి పెడుతుందనే ఉద్దేశంతో మా వైఫ్వి పాత నైటీలు, తర్వాత చున్నీలు అవన్నీ తెచ్చుకొని, అవన్నీ తెచ్చి దాని పైన కూడా కప్పుతున్నామండి. దాని పైన కప్పితే చలికి చాలా వరకు అది కాపాడుతుంది. తర్వాత ఈదురు గాలి కూడా ఓకే సందులో కాబట్టి కొంచెం గాలి ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో ఆ గాలి కూడా లోపలికి పోకుండా ఆ చిన్నపిల్లలు నిద్రకు డిస్టర్బెన్స్ కాకూడదు అనే ఉద్దేశంతో ఈ చున్నీ కూడా కప్పుతూ ఉన్నాము. ఇవి కళ్ళు తెరిచిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా ఒక ప్రణాళిక అయితే అనుకున్నాము. దాని పక్కన ఒక రేకు తెచ్చి దాన్ని షెడ్డు మాదిరేసి దాంట్లో పెట్టి భద్రపరచాలని అనుకున్నాము. చూడండి, ఈ విధంగా ఈ చున్నీని అయితే ఈ విధంగా పైన కప్పాము. ఇట్లా సైడ్లకు కూడా వచ్చేటట్టు పెట్టాము. ఇంకా దాని లోపలికి ఈ కుక్క పిల్లలు అయితే పుట్టి ఇప్పటికి 9 రోజులు అయింది. 9 రోజులు అయింది. 14 రోజుల వరకు కళ్ళు తెరిచామంట. 14 రోజుల తర్వాత కళ్ళు తెరిచాయన. చూడండి ఎలా ఉందో. ఈ మేము పెట్టిన ఈ దోమతెర మీకు బాగా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. చూడండి, మీకు కూడా నచ్చిందా ఈ దోమతెర లేదా అనేది చూడండి. ఇంకా మీరు ఏమైనా సజెషన్ చెప్పాలంటే చెప్పండి, మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ బాయ్ అండి, thank you. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ను. నేను పెట్టిన వీడియోలన్నీ చూస్తున్నానండి. Thank you అండి, thank you so much.